Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. ఇది education ఛానల్ కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేయండి. సో వివరాలు చూసుకుంటే ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు గెలిచిన తొలి భారత అథ్లెట్గా రికార్డు అంటూ మనకు మను బాకర్ గురించి అయితే ఒక వార్త రావడం జరిగింది. మిక్స్డ్ టీం విభాగంలో మను సరబ్జోత్ జోడీకి కాంస్యం, షూటింగ్ టీం ఈవెంట్లో ఇదే తొలి మెడల్ అంటూ షూటింగ్ గురించి అయితే ఒక వార్త ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత ఈవెంట్లో ఇప్పటికే కాంస్యం గెలుపొందిన మను బాకర్ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో కూడా సరబ్జోత్ సింగ్తో కలిసి కాంస్యం దక్కించుకుంది. సో దేశంలో ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన తొలి భారత అథ్లెట్గా మను బాకర్ కొత్త చరిత్ర సృష్టించిందంటూ మనకైతే ఒక వార్త ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. గతంలో అయితే అంటే స్వాతంత్రానికంటే ముందు ఒక బ్రిటిష్ ఇండియన్ సాధించడం జరిగింది. సో స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలి భారతీయురాలుగా ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన ఘనత అయితే మను బాకర్ సాధించడం జరిగింది. ఇది మనకు స్పోర్ట్స్కి సంబంధించి. అదేవిధంగా టీజీపీఈ సెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే ఆగస్టు 7 నుంచి స్టార్ట్ అవుతుందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరింత సమాచారం కోసం peset.tscha.ac.in official website కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎడ్సెట్ కౌన్సిలింగ్ సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే ఆగస్టు 8 నుంచి స్టార్ట్ అవుతాయంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది. అదేవిధంగా నేడు రెండో విడత ఇంజనీరింగ్ సీట్ల భర్తీ అంటూ మనకు రెండో దశ ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు బుధవారం చేపడుతున్నట్టు సాంకేతిక విద్యా మండలి అయితే పేర్కొనడం జరిగింది. మనకు గతంలో మిగిలిపోయిన సీట్లు అదేవిధంగా కొత్తగా వచ్చిన సీట్లు మొత్తం కలుపుకొని దాదాపుగా 29,777 సీట్లు అయితే భర్తీ చేయనున్నారు. దానికి సంబంధించి ఈరోజు సీట్లు కేటాయించడం జరుగుతున్నట్టు ఇవ్వడం జరిగింది. మరో పాయింట్ తీసుకుంటే సిడిపిఓ మరియు ఈఓ పరీక్ష తేదీలకు సంబంధించి టీఎస్పీఎస్సీ అయితే షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. మనకు రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ పరిధిలో సిడిపిఓ కేటగిరీలో 23 పోస్టులు, అదేవిధంగా ఈఓ కేటగిరీలో 181 ఉద్యోగాలకు సంబంధించి అర్హత పరీక్ష తేదీలను అయితే టీజీపీఎస్సీ అయితే ప్రకటించింది. సిబిఆర్టీ పద్ధతిలో ఈ పరీక్ష నిర్వహిస్తామంటూ దీనికి సంబంధించి నార్మలైజేషన్ విధానంలో మార్కులు లెక్కించనున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. అంటే మనకు ఒకే రోజు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం లేదు, 2-3 రోజులు ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి నార్మలైజేషన్ తీయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎగ్జామ్ డేట్ చూసుకుంటే సిడిపిఓ ఉద్యోగాలకైతే పేపర్ 1 మరియు పేపర్ 2 పరీక్షలు 2025 జనవరి 3, 4 తేదీల్లో నిర్వహించనున్నట్టు, అదేవిధంగా ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకైతే పేపర్ 1, పేపర్ 2 పరీక్షలు 2025 జనవరి 6, 7 తేదీల్లో నిర్వహించనున్నట్టు మనకు పేర్కొంది. సో ఇది మనకు సిడిపిఓ మరియు ఈఓ పరీక్షకు సంబంధించి తేదీలు. అదేవిధంగా 1 నుంచి డిఈ సెట్ ధ్రువపత్రాల పరిశీలన అంటూ మనకు వార్త అయితే రావడం జరిగింది. మనకు డిఈ సెట్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులకు డిఈడి కోర్సులో ప్రవేశాలు కల్పించేందుకు ఆగస్టు 1వ తేదీ నుంచి 6వ తేదీ వరకు ధ్రువపత్రాల పరిశీలన నిర్వహించనున్నట్టు కన్వీనర్ పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే డిఈ సెట్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చివరి విడత తర్వాతే కళాశాలలో రిపోర్ట్ చేయండి అంటూ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. బీటెక్ సీట్లు పొందిన వారికి విద్యాశాఖ సూచన, నేడు రెండో విడత సీట్ల కేటాయింపు అంటూ ఇవ్వడం జరిగింది. సో అంటే మనకు చివరి విడత తర్వాతే, అంటే మనకి రెండో విడత తర్వాత కూడా ఇంకో కౌన్సిలింగ్ ఉంటుందని అర్థమవుతుంది. ఫైనల్ కౌన్సిలింగ్ షెడ్యూల్ తర్వాతనే కాలేజీలో అయితే రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది, ముందుగా అయితే చేయకూడదంటూ ఇవ్వడం జరిగింది. రెండో విడత సీట్ల కేటాయింపు తర్వాత రిపోర్ట్ చేయవద్దంటూ ఏపీ సెట్ ప్రవేశాల కమిటీ కన్వీనర్ అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ తాజా నిర్ణయంతో వారు మూడో కౌన్సిలింగ్ కూడా పోటీ పడవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణం చూసుకుంటే మనకు యాజమాన్య కోటా సీటు లభిస్తే అప్పుడు ధ్రువపత్రాలను వెనక్కి తీసుకోవడం కష్టమవుతుంది. సో అందుకే చివరి విడత సీట్లు కేటాయింపు తర్వాతే ధ్రువపత్రాలను అప్పగించేలా నిర్ణయాన్ని తీసుకున్నట్టు మనకైతే పేర్కొనడం జరిగింది. సో కాబట్టి ఇది విద్యార్థుల సౌకర్యార్థం దృష్ట్యానే చివరి విడత తర్వాత ధ్రువపత్రాలు సమర్పించాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరొక పాయింట్ తీసుకుంటే నీట్ యూజీ తొలి విడత కౌన్సిలింగ్ ఆగస్టు 14 నుంచి అంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఇది కాస్ట్లీ కౌన్సిలింగ్ అనొచ్చు, ఎందుకంటే ఇది ఎంబీబీఎస్ బీడీఎస్కి సంబంధించి కాబట్టి దీనికి సంబంధించి ప్రతి విషయాన్ని పారదర్శకంగా నిర్వహించాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం పైన ఉంటుంది. దీనికి సంబంధించి కౌన్సిలింగ్ అయితే ఆగస్టు 14 నుంచి ప్రారంభమవుతుందంటూ ఇవ్వడం జరిగింది. చివరిదైన నాలుగో విడత కౌన్సిలింగ్ మాత్రం అక్టోబర్ 24వ తేదీన జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నెక్స్ట్ మంత్ 14 ప్రారంభమైన మొదటి విడత కౌన్సిలింగ్ తోటి చివరి విడత కౌన్సిలింగ్ అయితే అక్టోబర్ 24 తోటి క్లోజ్ అవుతుంది. దీనికి సంబంధించి కౌన్సిలింగ్ ప్రక్రియలో భాగంగా అభ్యర్థుల నమోదు ఆగస్టు మొదటి వారంలో ప్రారంభమవుతుందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. ఇది మనకు నీట్ యూజీ గురించి కొంత సమాచారం. అదేవిధంగా రిటైర్ అయ్యే అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు అంటూ మనకు వార్త ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తూ రిటైర్ అయ్యే టీచర్లకు ప్రస్తుతం 1 లక్ష ఇస్తుండగా దాన్ని 2 లక్షలకు పెంచడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తకు 50,000 నుంచి 1 లక్షకు పెంచినట్టు మనకైతే మంత్రి పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి ఆర్థిక శాఖకు కూడా ప్రతిపాదనలు పంపినట్టు పేర్కొనడం జరిగింది. సో ఇదైతే కొంత అంగన్వాడీ వారికి కొంత మంచి వార్త అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సిబిఎస్ఈ సప్లిమెంటరీ ఫలితాలు రిలీజ్ అంటూ మరొక వార్త కూడా రావడం జరిగింది. Central Board of Secondary Education 10 మరియు 12 తరగతి సప్లిమెంటరీ పరీక్ష ఫలితాలను మంగళవారం ప్రకటించింది.
ఈ ఏడాది సిబిఎస్ఈ 10వ తరగతి పరీక్షలో మొత్తంగా ఉత్తీర్ణత శాతం 93.60%గా ఉందంటూ ఇవ్వడం జరిగింది. ఇది గత ఏడాదితో పోలిస్తే 0.48% పెరిగిందంటూ మనకు సిబిఎస్ఈ ఫలితాల గురించి అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు సిబిఎస్ఈ సప్లిమెంటరీ ఫలితాలు అయితే రావడం జరిగింది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.